2021 జనాభా లెక్కలతో పాటు కుల గణన చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం హర్షణీయమని అంబేద్కర్ సేవా కేంద్రం వ్యవస్థాపక అధ్యక్షులు గుబ్బల రాంబాబు పేర్కొన్నారు. నిర్మాణాత్మకంగా, శాస్త్రీయంగా ఈ కులగణన చేపట్టడం ద్వారా అన్ని వర్గాలు మేలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. ఆస్క్ ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాలుగా అంబేద్కర్ భావజాల వ్యాప్తి, అందరికీ చదువు, అభివృద్ధి, దేశం కోసం పనిచేయడం వంటి అంశాలపై విస్తృతంగా కార్యక్రమాలను చేపడుతున్నట్లు తెలిపారు. The Rajahmundry press club లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్ర్యం వచ్చి 75 సంవత్సరాలు పూర్తవుతున్నా ఇంకా చాలా వర్గాలకు సామాజిక న్యాయం ఉందని ద్రాక్షగానే మిగిలిందన్నారు. దేశంలో 6154 కులాలు ఇంకా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక పరంగా ప్రాతినిధ్యం దక్కలేదని ఆందోళన వ్యక్తం చేశారు.
మనకి నిన్న కేంద్ర మంత్రివర్గం అత్యవసర సమావేశంలో 2021 జనాభా లెక్కలతో పాటు కులగణన కూడా చేస్తామని ప్రకటించడాన్ని అంబేద్కర్ సేవా కేంద్రం ఆహ్వానిస్తుంది. ఆ నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేయడానికి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించాం. చాలా శుభ పరిణామం అది. ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ సామాజిక న్యాయం అనేది ఇప్పటికీ అందని ద్రాక్షగానే ఉంది. భారతదేశంలో ఉన్న సుమారు 6154 కులాల్లో ప్రాతినిధ్యం లేని కులాలు అంటే విద్యారంగం, సామాజికంగా కానీ రాజకీయంగా కానీ ఉపాధి ఉద్యోగ రంగాలలో నామమాత్రం భాగస్వామ్యం లేని కులాలు అనేక అనేక ఉన్నాయి. కాబట్టి జనాభా దామాసా ప్రకారం అన్ని వర్గాలకి ప్రాతినిధ్యం కల్పించాలన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా మనకు ఆ హక్కులన్నీ కల్పించారు.
కేంద్ర మంత్రిమండలి అనేక సంవత్సరాలుగా డిమాండ్లో ఉన్నటువంటి జనాభా లెక్కల్లో కులగణన చేస్తాము అనే నిర్ణయాన్ని ప్రకటించడం చాలా హర్షణీయమైనటువంటి విషయం. ఇది స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్లో రిజర్వేషన్స్ గురించి ప్రస్తావించి ఎస్సీ ఎస్టీలకి ఇస్తే బీసీల వరకు వచ్చేసరికి మెజారిటీగా అప్పుడు ఉన్నటువంటి రాజ్యాంగ సభలో మెజారిటీ వ్యక్తులు వ్యతిరేకించడం వలన ఆయన చేయలేకపోయారు. కానీ ఆర్టికల్ 340ని పెట్టి ఒక కమిషన్ వేసి బీసీలు ఎంతమంది ఉన్నారో తెలుసుకుని వాళ్ళ స్థితిగతులు తెలుసుకుని వాళ్ళకు కూడా రిజర్వేషన్లు కల్పించాలి అనేటువంటి ఒక నిబంధనను పెట్టడం జరిగింది. దాని ప్రకారం అనేక సందర్భాల్లో అనేక కమిషన్లు వేసినప్పటికీ కూడా ఫైనల్గా మండల కమిషన్ వేసినప్పుడు జనతా గవర్నమెంట్ విపి సింగ్ ప్రభుత్వంలో మండల కమిషన్ వేసినప్పుడు మండల కమిషన్ రిపోర్ట్ని అమలు చేశారు. అమలు చేసినప్పుడు ఆయన ప్రభుత్వం పోయినా కానీ అమలు చేశారు విపి సింగ్ గారు.